హైదరాబాద్ బయలుదేరిన బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజు రాష్ట్ర స్థాయి బూత్ కన్వీనర్ సమావేశానికి బాన్సువాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో బూత్ కన్వీనర్ల సమావేశం బిఎల్ఏ హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు పాల్గొనే సమావేశంలో పాల్గొనటానికి మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఏనుగు రవీందర్ రెడ్డి నాయకత్వంలో బయలుదేరిన మండల కాంగ్రెస్ పార్టీ బూత్ కన్వీనర్లు.